పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే మోసం చేస్తున్న కూటమి ప్రభుత్వం, మోసం చేస్తున్న కూటమి ప్రభుత్వం. జై జగన్. పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే. ప్రైవేటీకరణని రద్దు చేయాలి వెంటనే. చేయాలి, చేయాలి, ప్రైవేటీకరణ రద్దు చేయాలి. చేయాలి, చేయాలి, ప్రైవేటీకరణ.
పీపీపీ వద్దు, పీపీపీ వద్దు, పీపీపీ వద్దు. జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. పీపీపీ వద్దు, పీపీపీ వద్దు,
గౌతమ్, పీపీపీ వద్దు, ప్రైవేటీకరణ అని చెప్పు.
పీపీపీ వద్దు.
ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, పీపీ వద్దు.
రద్దు చేయాలి ప్రైవేటీకరణను వెంటనే, రద్దు చేయాలి ప్రైవేటీకరణను వెంటనే, రద్దు చేయాలి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వెంటనే, రద్దు చేయాలి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వెంటనే రద్దు చేయాలి. Down the bloody government, down the bloody, down the bloody కూటమి, down the bloody government, down down కూటమి, డౌన్ డౌన్ కూటమి. రద్దు చేయాలి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వెంటనే, రద్దు చేయాలి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వెంటనే, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వెంటనే రద్దు చేయాలి. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. డౌన్ డౌన్ కూటమి, డౌన్ కూటమి.
ఇదంతా నిదానంగా చదివి రామన్నమ్మా, ప్రభాకర్ అన్నమాట. ఓకే, తహసీల్దార్ గారిని బయటికి రమ్మని తహసీల్దార్ స్వామి, నువ్వు ఏడున్నావు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలలో 12 మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది.
ఐదు కాలేజీలు 2 సంవత్సరాలలో పూర్తి చేసి ఒకే వేదిక మీద నుంచి ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసినటువంటి చరిత్ర భారతదేశంలో ఎక్కడన్నా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ చేసింది. ఒకటే రోజు ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఏ రాష్ట్రంలో ఓపెన్ కాలేదు. కరోనా ఉన్నప్పటికీ 2 సంవత్సరాలలో పూర్తి చేయడం జరిగింది. 12 మెడికల్ కాలేజీలను పూర్తి చేయడం మాకు చేత కాదు, మా దగ్గర 5,000 కోట్లు లేదు, మేము దానిలో రన్ చేయలేము, అంత స్టాఫ్ పెట్టలేము అని చెప్పుకోవడానికి సిగ్గులేదా? సిగ్గన్న ఉందా అని అడుగుతున్నాను నేను. ఎందుకంటే 12 మెడికల్ కాలేజీలు మీరు కట్టి మెయింటైన్ చేయలేని వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ రకంగా రన్ చేస్తారు? 5,000 కోట్లు పెట్టడానికి సస్తున్నారు, 1,00,000 కోట్లు పైన అప్పు చేస్తున్నారు అమరావతి కోసం. ఇది 12 జిల్లాలలో ఉపయోగపడేటువంటి కార్యక్రమం. పేద ప్రజల వైద్య విద్యకు, వైద్యానికి, వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో 5,000 కోట్లు, అది కూడా ఒకటే సంవత్సరం పెట్టాల్సిన అవసరం లేదు. సంవత్సరానికి 1,000 కోట్లు పెడితే చాలు. పెట్టకుండా కేవలం ఇవన్నీ కూడా దాదాపు 7 నుంచి 8 వేల కోట్ల మెడికల్ కాలేజీల రూపంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులను వాళ్ళ బినామీల ద్వారా వాళ్ళు సొంతం చేసుకోవడానికి, ఆ ప్రపంచంలో ఎక్కడైనా సంవత్సరానికి 5,000 బాడిగా ఒక మెడికల్ కాలేజీ 66 సంవత్సరాలంట. చిన్నపిల్లలకు స్కూల్లో పోయి చెప్తే నవ్వుతున్నారు, సిగ్గన్న ఉండాలి. దాదాపు 8,000 కోట్లు కొట్టేయడానికి మీరు పన్నాగం పడినారు. కానీ దాన్ని ఎట్టి పరిస్థితులలో జరగనీయం. ఆల్రెడీ 99 పైసలకు ఒక ఎకరా చొప్పున లూలు వాళ్ళకి ఇస్తున్నారు, వేల ఎకరాలు మీ బినామీలకు ఇచ్చుకుంటున్నారు. దానిలలో కూడా మేము అడ్డుపడడం లేదు. కానీ ఇది పేద ప్రజల ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో మీరు దీన్ని దోచుకుంటామంటే ఒప్పుకునేటువంటి ప్రసక్తే లేదు. దీని మీద పోరాటం చేస్తాం. 500 కోట్ల ఆస్తి ఒక్కొక్క మెడికల్ కాలేజీ సంవత్సరానికి 5,000 బాడుగకు తీసుకోనికి మీ నాయనగారు సొమ్ము అనుకుంటున్నారా మీరు? కాబట్టి దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థులను అలాగే ప్రజలను అందరినీ కూడా కలుపుకొని పోరాటం చేస్తాం. అవసరమైతే రేపు 26వ తేదీన కోటి సంతకాలతో గవర్నర్ గారిని కలిసి కోటి సంతకాలు గవర్నర్ గారికి ఇస్తాం. అప్పటికి గవర్నర్ గారు వేసిన మొట్టకాయలతో మీకు తెలివి రాకుంటే జాతీయ స్థాయిలో దీన్ని పోరాటం చేస్తాం. అవసరమైతే ఢిల్లీలో ధర్నా పెట్టైనా సరే జాతీయ స్థాయిలో తీసుకుపోయి మిమ్మల్ని ఉతికి ఆరేసేది గ్యారంటీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు. ఎవరైనా సరే ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలను టెండర్లలో తీసుకున్నారంటే మళ్ళీ రద్దు చేస్తాం. ప్రభుత్వమే టేక్ ఓవర్ చేస్తుంది. ప్రభుత్వం ద్వారానే నడిపి పేద విద్యార్థులకు న్యాయం చేస్తాం, పేదలకు ఉచిత వైద్యం అందిస్తాము, ఖబర్దార్ అని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి తీసుకోవడానికి ముందరికి వచ్చేటోళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా ఈ ప్రభుత్వానికి చేస్తున్నాం, తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా వెనక్కి పోకుంటే ప్రజలలో ఇప్పటికే అవగాహన వచ్చింది, వాళ్ళలో ఆగ్రహం వస్తుంది. మీరు కనుక ఇది కంటిన్యూ చేసినారంటే మీ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు రేపొద్దున వీధులలోకి వస్తే ప్రజలు వెంట పడేటువంటి పరిస్థితి వస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలని హెచ్చరిస్తూ ఉన్నాం.
విద్య వద్దు, వైద్యం వద్దు, నకిలీ మద్యమే ముద్దు. వీధి వీధి ఏరులై పారించాలా, అవసరమైతే డోర్ డెలివరీ కూడా చేయాలా. మిగతావన్నీ అక్కర్లేదు. ఎందుకంటే నాడు నేడు లేదు. అంత తిప్పలబడి జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడ కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా నాడు నేడు పైన స్కూళ్ళు డెవలప్ చేశాడు. ఆ రోజుల్లో అదొకటే కాదు, ఫీజు రియంబర్స్మెంట్. ఇవాళ వీళ్ళు ఇచ్చిన హామీలలో విద్య శూన్యమైపోయింది, వైద్యము శూన్యమైపోయింది. ఇవాళ వైద్యము స్వాతంత్రం వచ్చిన వాళ్ళ నుంచి కూడా 11 కాలేజీలు ఉంటే స్వాతంత్రం 70 సంవత్సరాల్లో చేయలేనటువంటి పని జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించినారు.
మన కాంప్లెక్స్ స్టూడియో కాంప్లెక్స్ ఉంది, కాంప్లెక్స్ స్టూడియో
17 మెడికల్ కాలేజీలను ఒకటేసారి తెచ్చి అందులో ఆయన టైంలో 5 కాలేజీలు ఒకటేసారి ఓపెన్ చేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఇవాళ అవన్నీ ఏమొద్దు, అన్ని ప్రైవేట్ పరం చేద్దాం.
నాది సోషల్ మీడియా మా పార్టీది, మన పార్టీది అదే కర్నూలు మనది సోషల్ మీడియా 50,000 క్లాస్ అయిపోయింది వాళ్ళది, 50,000
చివరికి ఈ కూటమి ప్రభుత్వం ఏముందంటే ఏది ఏమైనా ఈ పీరియడ్ అయిపోయే లోపు ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని తాకట్టు పెట్టి ప్రైవేట్ వాళ్ళకు ఒప్పచెప్పినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
క్లాస్ 52,000 ఇది 17,000 డౌన్లోడ్ చేసుకున్నాను.
ఎందుకంటే ఇప్పటికే 2 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఏం చేసినట్టు వాళ్ళు 2,30,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి ఏం చేసినట్టు?
నువ్వే కదా.
ఇవాళ 5,000 కోట్లు ఖర్చు పెడితే ప్రైవేట్ మెడికల్ కాలేజీలన్నీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలుగా తీర్చిదిద్దబడతాయి. పేదవాళ్ళకందరికి కూడా విద్య అందుతుంది, వైద్యం అందుతుంది అని చేస్తే అవన్నీ ఏమి చేయకుండా ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టినారు, నాడు నేడు ఎగ్గొట్టినారు, నిరుద్యోగ భృతి ఎగ్గొట్టినారు. ఇవాళ ఏమీ లేకుండా కేవలం నకిలీ మద్యం పైనే వాళ్ళ సంపాదన మీద దృష్టి పెట్టినారు తప్ప ప్రజల ఆరోగ్యం గురించి అవసరం లేదు, పేద పిల్లల చదువు గురించి అవసరం లేదని సంగతి తెలియజేస్తూ మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలకు ఒక జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే దశ దిశ నలుదిశలో ఏదన్నా అభివృద్ధి జరగాలంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం. ఖచ్చితంగా ఈ ప్రైవేటీకరణ ఆగేంత వరకు కూడా పోరాడతాం. ఖచ్చితంగా దీన్ని ఆపి ఎటువంటి పరిస్థితుల్లో ఆపి తీరుతామన్న సంగతి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రం అంతా కూడా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణను రద్దు చేయాలా, దాన్ని అమలు చేయొద్దు అని చెప్పేసి ఒక పెద్ద ప్రజా ఉద్యమం అనేది ఈరోజు మొదలైంది. ఈరోజు ప్రజా ఉద్యమం కోటి సంతకాలకు కూడా సేకరణ కూడా జరుగుతూ ఉంది. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఇప్పుడు SV Mohan Reddy చెప్పినట్లు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా 17 medical college at a time తీసుకొచ్చిన ఘనత లేదు. ఆయన తీసుకొచ్చి 2 సంవత్సరాల్లో 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మిగతా మెడికల్ కాలేజీలు కూడా పాక్షికంగా పులివెందులైతే ఈరోజు 80-85% ఈరోజు పూర్తి చేయడం జరిగింది. అట్లే గురజాల పూర్తిగా చేయడం జరిగింది. చాలా కాలేజీలు ఈరోజు 80-85%, 35%, 40% కూడా ఈరోజు పూర్తి అయ్యి అసంపూర్తిగా ఉంటే అవన్నీ కూడా దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన ప్రభుత్వం ఈరోజు దాన్ని పీపీపీ అని చెప్పేసి ప్రైవేటీకరణకు ముద్దు అని చెప్పేసి వాళ్ళందరికీ 99 రూపాయలకి ఎకరా భూమి, తర్వాత వచ్చేసి ఈరోజు ఆ కాలేజీలన్నీ కూడా 66 సంవత్సరాలకు ప్రైవేటీకరణ చేయాలా, ప్రైవేట్ యాజమాన్యాలకు అప్పచెప్పాలని చెప్పి చూస్తున్నారు. దీనికి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అల్టిమేటం ఇవ్వడం జరిగింది. మీరు ఒకవేళ పొరపాటున ఎవరైనా మెడికల్ కాలేజీలు తీసుకుంటే మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన రోజు తిరిగి మేము వెనక్కి తీసుకుంటాం, మళ్ళీ తిరిగి ప్రభుత్వమే దాన్ని మళ్ళీ నిర్వర్తిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రజా ఉద్యమం ఒకటి మొదలైంది కాబట్టి ప్రజలందరూ కూడా ఇంకా ఈరోజు ఇళ్లలో ఉండే వాళ్ళు కూడా అందరూ కూడా మీ పిల్లలందరూ కూడా రేపొద్దున్న భవిష్యత్తులో మెడికల్ కాలేజీలలో మామూలు సీట్లు రావాలా, ఫ్రీగా సీట్లు రావాలంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అయితే మనకు రావు. వాళ్ళు ఎంత ఫిక్స్ చేసా డబ్బు కట్టుకునే మనం పోవాల్సి వస్తుంది. అదే ప్రభుత్వం మెడికల్ కాలేజ్ అయితే మన పిల్లలకు కూడా ఉచిత మెడికల్ కాలేజీ డాక్టర్లు పోయే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు అదే కాకుండా ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 100 పడకలు, 200 పడకలు, 300 పడకలు హాస్పిటల్ కూడా కట్టడం జరుగుతూ ఉంది. ఆ హాస్పిటల్ పూర్తయితే పేద ప్రజలకందరికీ కూడా ఉచితంగా వాళ్ళకందరికీ కూడా వైద్యం చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయొద్దు అని చెప్పేసి ఈరోజు మేము పోరాటం చేస్తున్నాం. దీన్ని ఇట్లానే కొనసాగిస్తూ రేపు గవర్నర్ దగ్గరికి వెళ్ళేసి ఇవన్నీ తీసుకొచ్చి మోహన్ చెప్పినట్లు ఈరోజు అవసరమైతే ఢిల్లీలో కావాలంటే ఇంకా దీన్ని భారతదేశం పెద్ద ఎత్తున భారతదేశంలోనే దీన్ని ఒక పెద్ద ఇష్యూ చేస్తామని కూడా మేము తెలియజేస్తూ ఈరోజు ప్రజలందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు కూడా ప్రతి ఒక్కరు కూడా కర్నూలులో వాళ్ళకందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది కేవలం 8,000 కోట్ల విలువైనటువంటి ప్రభుత్వ మెడికల్ ఆస్తులను కాజేయడానికి ఇది లోకేష్ బాబు గారి కుట్ర.
ఈరోజు అమరావతికి 1,00,000 కోట్లు పెడతామంటున్నారు. 2,30,000 కోట్లు అప్పు చేసినారు, ఇంకా అప్పులు చేస్తూనే ఉన్నారు. దాంట్లో కేవలం 5,000 కోట్లు పెడితే 12 మెడికల్ కాలేజీలు రన్నింగ్లోకి వస్తాయి, 12 టీచింగ్ హాస్పిటల్స్ వస్తాయి, 500 బెడెడ్ హాస్పిటల్. ప్రతి జిల్లాలో ఉచితంగా వైద్యము, వైద్య విద్య అందించేదానికి అవకాశం ఉంటుంది. ఒకటే రోజు 5 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఒకే వేదిక నుంచి వర్చువల్గా ఓపెన్ ప్రారంభించినటువంటి ప్రభుత్వం భారతదేశంలో ఏదైనా ఏంటంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అదే 2 సంవత్సరాలలో 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కరోనా ఉండి కూడా 5 సంవత్సరాలలో 12 మెడికల్ కాలేజీలు పూర్తి చేయలేమని చెప్పుకోవడానికి సిగ్గు లేదా అని చెప్తున్నాను. మళ్ళీ విజన్ ఉంది, 40 సంవత్సరాల అనుభవం ఉంది, 75 సంవత్సరాల వయసు ఉంది, ఇవన్నీ చెప్తున్నారు. మరి 12 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి 12 మెడికల్ కాలేజీలు పూర్తి దానిని మెయింటైన్ చేసేటువంటి శక్తి ఆ మాత్రం లేనప్పుడు మీకేం బొందలో విజన్ ఉందా? పనికొచ్చేదా అదేమన్నా? మీకుండే విజన్ అంతా దోచుకుండే విజనే ఉంది. ఎక్కడ ఆస్తులు దొరుకుతాయి? 99 రూపాయలకి ఎకరా వేయడము, వేల వేల ఎకరాలను మీ బినామీలకు ఇచ్చుకోవడము, ఈ ఇప్పుడున్నటువంటి దాదాపు 700 నుంచి 800 ఎకరాల పొలము దాదాపు 5,000 10,000 కోట్లు ఖర్చు పెట్టినటువంటి, 3,000 కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఆస్తులను దోచుకోవడమే మీ విజన్. కాబట్టి దీన్ని మేము ఎట్టి పరిస్థితులలో ఒప్పుకోం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, ఎవరైనా సరే టెండర్లలో పాల్గొన్నారంటే మళ్ళా అవి వెనక్కి తీసుకుంటాం, మళ్ళీ ప్రభుత్వ పరంగా నడిపిస్తాం, పేదలకు ఉచిత వైద్యం అందిస్తాం, పేద విద్యార్థులకు ఉచితంగా వైద్య విద్యను అందజేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పినాడు. రేపొద్దున మీరు ఏదన్నా మేము కోర్టు పోవచ్చు, నిలబెట్టుకోవచ్చు అనుకుంటే కుదరదు. దీంట్లో మాత్రం వెనక్కిపోయేది లేదు. అవసరమైతే మీ మీద కేసులు పెట్టి జైలుకు పంపించేదానికి కూడా ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు, లోకేష్, ఈ కూటమి ప్రభుత్వం ఈ ప్రైవేటీకరణను ఆపకుంటే, ఈ దోపిడీని 8,000 కోట్ల విలువైనటువంటి మెడికల్ కాలేజీల దోపిడీని ఆపకుంటే ప్రజలలో వచ్చే ఆగ్రహానికి మీరు గురి కాక తప్పదు. మీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ గ్రామాలలోకి వచ్చినా వీధులలోకి వచ్చినా ప్రజలే తరిమి కొట్టేటువంటి పరిస్థితి ఎదురైతుందని గుర్తుపెట్టుకోండి. మేము దీంతో ఇంతటితో ఆపము. ఎట్టి పరిస్థితులలో ప్రైవేటీకరణను అడ్డుకుంటాం. అవసరమైతే జాతీయ స్థాయిలో పోరాటం చేసైనా సరే ఈ ప్రైవేటీకరణ అడ్డుకొని తిడతాం.
సగం వస్తుంది, సైజు ఉంటుంది.
కర్నూలులో గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ చేసినటువంటి ర్యాలీకి భారీగా తరలి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ హోదాలలో ఉన్నటువంటి పార్టీ పదవులు ఉన్నటువంటి నాయకులు, అలాగే అన్ని అనుబంధ విభాగాల అధ్యక్షులు, కార్పొరేటర్లు, మిగతా నాయకులందరూ కూడా ఈ ర్యాలీని సక్సెస్ చేసేదానికి అందరూ ఎనలేని కృషి చేసినారు. ఈరోజు ఈ ర్యాలీ బాగా సక్సెస్ అయిందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చేసినటువంటి కృషి, అలాగే అందరూ పాల్గొన్నటువంటి విద్యార్థులు, ఎవరైతే బైపీసీ ఇంటర్ చదువుతున్నటువంటి విద్యార్థులందరూ ఇది మా భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశము, ఈ ర్యాలీ మా భవిష్యత్తు కోసం అని చెప్పి స్వచ్ఛంగా తరలి వచ్చినటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ర్యాలీ సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే కోఆపరేషన్, ఇదే పట్టుదల రాబోయే అన్ని కార్యక్రమాలలో చూపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను. Thank you.
కలుస్తున్నారా?
ఈరోజు ఫోన్ చేసి రమ్మని అందరూ వచ్చారు. ఈ కుర్చీలన్నీ ఈడ పెట్టే బదులు ఆడ వేసుకోవాల్సింది. కుర్చీలు ఈడ ఊరికే పెట్టారు.
రైట్.
అన్నా ఇనాబో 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 రైట్ చేసేయండి ఇక. మీరంతా రెడీ చేసుకున్నాడు ఆ స్టూడెంట్స్ అంతా ఒక్కసారి రామను.
జై జగన్! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! పీపీపీ వద్దు, పీపీపీ వద్దు, పీపీపీ వద్దు, పీపీపీ వద్దు, పీపీపీ వద్దు. జోహార్ వైఎస్ఆర్!
టిఫిన్ చేస్తారా? చేయండి. ఆడికి మీ బస్సు వస్తుంది.
ఓకేనా?